ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఐదు ఫిబ్రవరి నుండి గురువు వక్రగమనం ఎండ్ అయ్యి డైరెక్ట్ మోషన్లోకి వస్తున్నాడు, అంటే రుజుమార్గంలో ప్రయాణిస్తున్నాడు. సో దీనివల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. గురువు వృషభంలో ఉన్నాడు, డైరెక్ట్ మోషన్లోకి వస్తున్నాడు. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సో మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా ఛానల్లో మెంబర్షిప్ జాయిన్ అవటం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. అతి తక్కువలో యాక్చువల్గా ఇరవై తొమ్మిది రూపాయలకే మీరు మెంబర్గా జాయిన్ అయినట్టయితే మీకు ఇంకా విశేషమైన డిస్కౌంట్స్తో జన్మజాతకాలు అందించడం జరుగుతుంది. చాలా ప్రయారిటీ మీద మీకు మంచి యాక్యురేట్ ప్రెడిక్షన్స్ అందించడం జరుగుతుంది. ఇంకా నా ఛానల్ విజిట్ చేసేవారు షాప్ తప్పనిసరిగా విజిట్ చేయండి, కొన్ని మంచి వస్తువులు లభిస్తాయి. సో వృశ్చిక రాశి వారికి రెండు ఐదు స్థానాల అధిపతి గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. సో గురువు డైరెక్ట్ మోషన్లోకి రావటం వల్ల ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు దారితీస్తాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. భార్య లేదా భర్త యొక్క ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశం లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. మంచి ఉద్యోగం, పదవీ ప్రాప్తి, ఇంకా బిజినెస్లో రొటేషన్ చాలా బాగుంటుంది. బిజినెస్ కానీ జాబ్ కానీ లేదా ఇతర వృత్తి ఏదైనా కెరీర్ మీరు దాంట్లో పడిన కష్టానికి తగిన ఫలి ఫలితం వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ మీద మంచి లాభాలు వస్తాయి. విశేషమైన రెప్యుటేషన్ పెరుగుతుంది. ఇంకా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముందుకి వెనక్కి వెళ్తున్న వివాహ సంబంధాలు డెఫినెట్గా వివాహ సంబంధాలు కుదురుతాయి. ఫారిన్ వివాహ సంబంధాలు కోరుకునే వారికి ఫారిన్ వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. నూతన భాగస్వామ్యాలు ఏర్పడతాయి. తర్వాత విదేశీ కంపెనీలు కానీ ఎంఎన్సీల కోసం జాబ్ ట్రై చేసే వారికి మంచి అవకాశం లభిస్తుంది. సో సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు లభిస్తాయి. తర్వాత సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. సంతానం యొక్క పెళ్ళి లేదా ఉపనయనం, ఇట్లాంటి జాబ్లో సెటిల్ అవ్వటం, ఇట్లాంటి శుభకార్యాలన్నీ కలిసి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మీ మాటకు విశేషమైన స్పందన లభిస్తుంది. ఇంకా ఆరోగ్యం కుదుటపడుతుంది. చాలా వరకు లగ్న